మొత్తానికి ఇప్పుడు మనం హైదరాబాద్ చూసుకుంటే హైడ్రా జీతాల్లో కోత విధిస్తున్నట్లు కూడా రాత రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేయడంతో హైడ్రా మార్షల్స్ సోమవారం విధులు బహిష్కరించారు. దీంతో వర్షాల వేళ నగర వ్యాప్తంగా ఎమర్జెన్సీ సేవలు నిలిచిపోయాయి. వెంటనే అప్రమత్తమైన హైడ్రా కమిషనర్ రంగనాథ్ వారితో సమావేశమై సమస్యలు తెలుసుకుంటున్నారు. ఇక సుదీర్ఘ చర్చల అనంతరం హైడ్రాలో పనిచేసే ఎవరి జీతాలు తగ్గించమని కూడా రంగనాథ్ స్పష్టం చేశారు. హైడ్రా మార్షల్స్ జీతాలు ఇంకా పెరుగుతాయని కూడా గుడ్ న్యూస్ చెప్పారు. ఓవర్ టైం అంశాన్ని కూడా పరిశీలిస్తామని ఈ సందర్భంగా రంగనాథ్ హామీ ఇచ్చారు. తమ సమస్యలపై కమిషనర్ రంగనాథ్ సానుకూలంగా స్పందించారంటూ కూడా హైడ్రా మార్షల్స్ అన్నారు. రెండు నెలల్లో జీతాలు పెంచుతామన్నారని కూడా మార్షల్స్ పేర్కొన్నారు. కమిషనర్ హామీ మేరకు మూడు నెలలు వేచి చూస్తామని కూడా మార్షల్స్ ప్రకటన చేశారు. ఈ అంశం గురించి మనతో మాట్లాడటానికి హైదరాబాద్ నుంచి లిఖిత సిద్ధంగా ఉన్నారు. లిఖిత,
దీపిక, ఇప్పటికే హైడ్రాకు సంబంధించి కూడా హైడ్రా మార్షల్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా విధులు బహిష్కరించడం అయితే జరిగింది. గత కొద్ది రోజులుగా కూడా కురుస్తున్న వర్షాలకు కావచ్చు, ఇతరత్ర సమస్యలకు సంబంధించి కావచ్చు, తాము ఎనిమిది గంటలు చేయాల్సిన డ్యూటీని పన్నెండు గంటల పాటు కూడా చేస్తున్నాము. అయినా కానీ మాకు వేతనాలు తగ్గించి ఇస్తామంటూ ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే జీవో ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలి. అసలు మా జీతాలు నలభై వేలకు పైగా ఉండాల్సింది, అయినా కూడా ఇరవై వేలకు మాత్రం మేము పనిచేస్తున్నాము. ఇప్పటికి కూడా వాళ్ళు సాటిస్ఫై అవ్వకుండా ఇరవై రెండు వేలకు మా జీతాలు చేస్తామంటే ఏ విధంగా మేము పట్టించుకోవాలి అంటూ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కనీసం మాకు చేస్తున్న పనికి ఇచ్చే వేతనం విషయం పక్కన పెడితే ఈ హైడ్రాలో పనిచేస్తున్నందుకు రెస్పెక్ట్ కూడా లేదు, అరై తురై అని మాట్లాడుతున్నారు. ఇట్లాంటి మాటలు కూడా మాకు చాలా బాధాకరంగా ఉంటుంది. అయినా కూడా మేము అవేమీ పట్టించుకోకుండా మాకు ఇచ్చిన పనిని సక్రమంగా సకాలంలో మేము టైంకి తగ్గట్టుగా పనిచేస్తున్నాము. ఇంకా కొన్ని గంటల పాటు ఎక్స్ట్రానే పనిచేస్తున్నాము. ఒకవేళ వర్షం పడిన సమయంలో కావచ్చు, ఇతరత్ర సేవలకు సంబంధించి కావచ్చు, ఎప్పటికప్పుడు మేము అందుబాటులో ఉంటున్నా మాపై ఇట్లాంటి చర్యలు తీసుకోవడం సరికాదు అంటూ కూడా ఈరోజు ఉదయం అయితే వారు వారి యొక్క విధులు అనేటివి కొంతవరకు ఆపే చేసే ప్రయత్నం చేశారు. దీంతో హైడ్రా రంగనాథ్ అయితే ప్రభుత్వంతో చర్చలు జరుపుతాము, తప్పకుండా దీనికి సంబంధించి మాట్లాడతాము. అంతేకాకుండా ఓటీల విషయం కూడా ఏదైతే ఎక్స్ట్రా టైం మీరు వర్క్ చేస్తున్నారో దానికి కూడా వేతనాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తాము అంటూ కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దీంతో కొంతవరకు శాంతి ఇచ్చిన ఈ యొక్క మార్షల్స్ అయితే బయటకు రావడం, వారు మీడియా ముఖంగా కూడా దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. తప్పకుండా హైడ్రా రంగనాథ్ గారు రెండు నెలల సమయం అయితే ఇచ్చారు. ఆయన మాటను నమ్మి మేము ఇంకో నెల ఎక్స్ట్రాగా మూడు నెలల వరకు కూడా మేము వేచి చూస్తాము. మా జీతాలు పెరగాలి, మాకు కాస్త రెస్పెక్ట్ అనేది ఉండాలి. అదేవిధంగా ఈ టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో కొన్నిసార్లు లేట్ అయినా కూడా మేము వర్క్ అనేది చేస్తున్నాం. ఎందుకంటే మా టైం అయిపోయిన తర్వాత కూడా ఎనిమిది గంటల డ్యూటీకి బదులుగా మేము పన్నెండు గంటలు కాదు, అవసరం అనుకుంటే ఇరవై నాలుగు గంటలు కూడా డ్యూటీ చేస్తాం. కానీ తమ వర్క్ను గుర్తించాలి అంటూ కూడా వారు కోరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే హైడ్రా రంగనాథ్ ఉన్నారో ఆయనతో మాట్లాడడం కావచ్చు, వారితో చర్చలు జరపడం, వారికి ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో ఒక లేఖ రూపంగా ఆయనకు ఇచ్చాము. అంతేకాకుండా ఆయనతో మాట్లాడామంటూ కూడా మార్షల్స్ చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే మేము విధుల్లోకి వెళ్తాం, కానీ ఇదే పరిస్థితి మరలా రిపీట్ అయితే మాత్రం ఊరుకోము. దాదాపు సంవత్సరం పాటు హైడ్రా ఏర్పాటైన దగ్గర నుండి కూడా తమకు ఏ పని ఇచ్చినా కానీ చేస్తున్నాము, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తున్నాము, ఎంత వర్క్ అయినా కానీ చేస్తున్నాము. అయినా కూడా వారి వర్క్కు గుర్తింపు లేకపోవడం ఇది నిజంగా బాధాకరము. ఇట్లాంటి చర్యలు చేపట్టడంతో పాటు తమ కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు అంటూ కూడా వారి ఆవేదనను వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో హైడ్రా ఆఫీస్ ముందు వారి యొక్క వాహనాలన్నీ ఆపేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసనకు పూర్తి స్థాయిలో ఈ విషయం హైడ్రా రంగనాథ్ వరకు వెళ్ళడం జరిగింది. ఆయన వారితో కూర్చొని చర్చలు జరపడం కావచ్చు, వారి సమస్యలను ఓ పేపర్ పైన పెట్టడం, దీన్ని సీఎం రేవంత్ రెడ్డి వరకు తీసుకెళ్తాము, తప్పకుండా హైడ్రాకు సంబంధించి ఈ యొక్క సిబ్బంది ఎవరైతే ఉన్నారో మార్షల్స్ వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా మేము చూసుకుంటామని చెప్పే ప్రయత్నం చేశారు. వారి యొక్క వేతనాలు
అయితే లిఖిత, ఇక్కడ రంగనాథ్ అయితే ఒక మాట చెప్పారు, ఓవర్ టైం అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాము అన్నారు. దీన్ని ఎలా బేస్ చేసుకొని ఆయన అంటే వాళ్ళకి ఎలా సానుకూలంగా ఇచ్చారంటారు? అంటే శాలరీ అంటే ఎనిమిది గంటల తర్వాత కన్నా పనిచేస్తే వాళ్ళకి ఎక్కువ శాలరీ వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఈ విధంగానే ఆయన రంగనాథ హామీ ఇచ్చారంటారా?
ఖచ్చితంగా దీపిక, ఎందుకంటే వాళ్ళు ఎనిమిది గంటల డ్యూటీ చేయవలసి ఉంది, కానీ కొన్నిసార్లు పన్నెండు గంటల డ్యూటీ కూడా చేస్తున్నామనే విషయం చెప్తున్నారు. అదేవిధంగా కూడా సిటీలో ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు కావచ్చు, ఇతరత్ర సేవలకు సంబంధించి కావచ్చు, ఎప్పటికప్పుడు హైడ్రా టీం అనేది పూర్తి స్థాయిలో వాళ్ళ వర్క్ అనేది కంప్లీట్ చేస్తుంది. దీన్ని మాత్రం డెఫినెట్గా పరిగణలోకి తీసుకుంటాం. అంతేకాకుండా వాళ్ళకు థమ్ సిస్టమ్ ఏదైతే ఉందో దాని ప్రకారం వారి యొక్క టైం అనేది అక్కడ కౌంట్ అవుతూ ఉంటుంది. ఆ కౌంట్ అయిన సమయాన్ని బట్టి వారికి ఎక్స్ట్రా శాలరీ అనేది మాట్లాడుతున్నాము, దానిపైన చర్చలు కూడా జరుపుతాము, ఈ విషయాన్ని మేము తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాము అంటూ కూడా హైడ్రా రంగనాథ్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. డెఫినెట్గా దీనిపైన కొంతవరకు అంటే ఒకవేళ అవర్కి ఇంత అని కావచ్చు, లేకపోతే టూ అవర్స్కి ఇంత అని కావచ్చు, కొంత అమౌంట్ అనేది డెఫినెట్గా వారి ఖాతాల్లో జ జమ అయ్యే పరిస్థితి అయితే నెలకొంది. ఈ విషయం పైన మాట్లాడతాను కానీ క్లారిటీ అయితే ఇవ్వలేదు ఆయన. డెఫినెట్గా నేనైతే ప్రభుత్వానికి చెప్తాను, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది కొంతవరకు వేచి చూడాలి. అయితే దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు అనే విషయం పైన కొంతవరకు ఆసక్తి అయితే నెలకొంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క ముప్పు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇప్పటికే ఆయన ఆకస్మిక తనిఖీలు చేయడం కావచ్చు, ఆ తనిఖీల తర్వాత ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. అంటే కొంతమంది సిబ్బంది పని చేయట్లేదు అనే విషయం పైన ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. పూర్తి స్థాయిగా దీనికి సంబంధించి ఒక సమీక్ష అనేది ఏర్పాటు చేసి డెఫినెట్గా తాను ఇన్సెంటివ్ తీసుకొని అయితే వెళ్ళి వీరి సమస్యల గురించి అయితే తప్పకుండా మాట్లాడతాను, మాట్లాడి ఆయనను ఒప్పించే ప్రయత్నం చేస్తానంటూ చెప్పారు. మరి ఈ విషయం పైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనే విషయం పైన కొంతవరకు ఆసక్తి అయితే నెలకొంది. ప్రస్తుతానికైతే ఈ మార్షల్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మా యొక్క వర్క్ అయితే మేము వెళ్ళిపోతున్నాము, ఇంకా మూడు నెలల పాటు మాత్రం మేము వేచి చూస్తాము, మూడు నెలల తర్వాత కూడా పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే మాత్రం మా రామ్ మా రాజీనామాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఆమోదించవలసి వస్తుంది అంటూ కూడా రంగనాథ్కి విన్నపించుకున్న పరిస్థితి అయితే నెలకొంది. దీపిక.
అంటే సో మనం రైట్, thank you Likhitha.